హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Maa Palle Vanta channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. యాక్చువల్గా ఇది ఇప్పట్లా వ్లాగ్ కాదు, దాదాపుగా 1 వీక్ బ్యాక్ అనమాట. అరుణాచలం వెళ్ళొచ్చిన తర్వాతనో వెళ్ళక ముందుదో అప్పుడప్పుడు చేసిన వంటలన్నీ షూట్ చేసి పెట్టుకుంటాం కదా, అవన్నీ కూడా యాడ్ చేసి ఇంకా ఫోన్లో స్పేస్ అది లేదనేసి మొత్తం ఈరోజు ఎట్లయినా కంప్లీట్ చేసేయాలనేసి నిన్న ఈరోజు కంటిన్యూస్గా ఉన్న వీడియోస్ అన్నీ పెట్టేస్తున్నాను. మళ్ళీ ఫ్రెష్గా ఉన్న వ్లాగ్స్ అవి ఇవి సరిపోవట్లేదు అనమాట. ఫోన్లో 2 ఫోన్లు ఉన్నా 3 ఫోన్లు ఉన్నా కూడా సరిపోవట్లేదు. కుకింగ్ వీడియోస్కి, షార్ట్స్కి, అలాగే వ్లాగ్స్ కానీ సపరేట్గా పెట్టుకున్నాము. మళ్ళీ పండగ రోజు ఎందుకు నాన్ వెజ్ అవి వండుతున్నారని అనుకుంటారేమో తెలియకుండా కొంతమంది ఫుల్ వీడియో చూడకుండానే కామెంట్ పెడుతూ ఉంటారు కదా, వాళ్ళ కోసం అనేసి చెప్తున్నాను. ఇది వచ్చేసి అరుణాచలం వెళ్ళక ముందు రెసిపీ అనమాట. చికెన్ కొంచెం ముందు రోజు తీసుకొచ్చుకున్నారు, అది వండిన తర్వాత కొద్దిగా పక్కన పెట్టేశాను. మొత్తం అంతా కర్రీ చేస్తే తినరు, మళ్ళీ నెక్స్ట్ డేకి పాడైపోతుంది అనేసి దాంట్లోనే కొంచెం తీసేసి క్లీన్ చేసి పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. దాంతోనే ఇప్పుడు కొంచెం పలావ్ చేస్తున్నాను అనమాట నెక్స్ట్ డేకి. ఎక్కువసారి అంటే డైలీ నాన్ వెజ్ తింటారు, డైలీ నాన్ వెజ్ తింటారని ఇంతకుముందు చాలా వరకు కామెంట్ చేసేది అనమాట అందరు నాన్ వెజ్ ఛానల్లో. డైలీ నాన్ వెజ్ తినడం కాదు, ఒక్కసారి తీసుకొచ్చుకున్న మామూలుగా మీరు ఒక 1 కేజీ 2 కేజీస్ తీసుకొచ్చుకుంటే ఒకేసారి చేసుకొని తినేస్తారు. మేము అలా కాదు, రెసిపీస్ కోసం దాన్ని అలాగ పెట్టుకొని ఒకే రోజు 4-5 రెసిపీస్ షూట్ చేస్తాం, తింటాం, అందరం తింటాం, మీరు తింటారు మేము తింటాం. కానీ అది షూట్ చేసిన తర్వాత ఒకటేసారి అంత వీడియో పెట్టేయం కదా, ఒక్కొక్క రెసిపీ ఒక్కొక్క రోజు అనేది షూట్ చేసుకుంటాము. ఒకవేళ వీడియో చేయడానికి కూడా డ్రెస్ చేంజ్ చేసుకొని కూడా వీడియో షూట్ చేస్తాం కాబట్టి మీకు డైలీ ఒక వీడియో వస్తుంది, అట్లా అనిపిస్తుంది అనమాట మీకు. కొన్ని కొన్ని అట్లుంటాయి యూట్యూబ్లో, ఇంకా మనం అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయలేము కదా. తెలిసిన వాళ్ళకి చాలామందికి ఓకే, ఎందుకంటే మనం తీసుకొచ్చుకొని పెట్టుకొని స్టోర్ చేసుకొని, లేదంటే ఒకేసారి చాలా రెసిపీస్ అన్నీ కుదరకపోవచ్చు. ఒక్కోసారి నేను చెప్పినట్టుగా ముందే వీడియోస్ అన్నీ తీసి పెట్టుకొని ఏటన్నా వెళ్ళినప్పుడు కానీ డైలీ ఒక వీడియో అప్లోడ్ చేయాలి కాబట్టి మనం ఛానల్ పెట్టినప్పుడు దానికి న్యాయం చేయాలి, మనకు కూడా డబ్బులు కూడా రావాలి కాబట్టి చేస్తూ ఉంటాము. అలా అనిపిస్తుంది మీకు డైలీ తిన్నట్టుగా, డైలీ ఒక వెరైటీ చేసుకున్నట్టుగా అనిపిస్తుంది. ఆ 1 కేజీ చికెన్లోనే 3-4 వెరైటీస్ అయితే చేస్తామన్నమాట, అంతే, అంతకు మించి ఏం లేదు. ఇప్పుడు చేసే చికెన్ పలావ్లో సేమ్ బిర్యానీకి మనం ఎలా అయితే మిక్స్ చేసుకుంటామో అలాగే మిక్స్ చేశాను. క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా కొంచెం యాడ్ చేశాను. మీకు నచ్చితే లవంగాలు, యాలక్కలు కూడా వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ తాలింపులో వేసాను కదా, ఎక్కువ మసాలాలు అయితే యూజ్ చేయలేదు. 1 కప్పు పెరుగు వేసాను, చాలా బాగుంటుంది పెరుగు వేస్తే పలావ్ టేస్ట్ కూడా. నచ్చిన వాళ్ళైతే ట్రై చేయండి తప్పకుండా.
మనం వేసుకున్న పోపు అది మగ్గిన తర్వాత ఇంకొంచెం చికెన్ కూడా వేసుకొని కాసేపు మగ్గించుకోవాలి. ఆ తర్వాత పుదీనా కొత్తిమీర వేసేసుకొని కలిపి సాల్ట్ చెక్ చేసేసుకొని ఇంకా వాటర్ యాడ్ చేసుకొని బియ్యం వేసుకోవడమే. బియ్యం వచ్చేసి ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయన్నమాట బాస్మతి రైస్, ఇంకా దాంతోనే నేను యూస్ చేస్తున్నాను. మొత్తం అంతా తీసేస్తున్నాను నీట్గా గరిటెతోటి. హాలిడే ఉన్నప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే ఒక హాఫ్ అన్ అవర్ పట్టే వీడియో గంట పడుతుంది నాకు. బయటికి వెళ్తేనేమో బయట వాళ్ళ మాటలు, ఇంట్లో ఉంటేనేమో మా పిల్లలు, ఇంట్లో ఈ గోలంతా కనిపిస్తుంది. నార్మల్ టైంలోనేమో బయట అమ్మే వాళ్ళు వస్తూ ఉంటారనమాట. ఏదో ఒక డిస్టర్బెన్స్ వస్తూనే ఉంటుంది. అంటే చూసేటప్పుడు మీకు ఎలా అనిపిస్తుందో తెలియదు కానీ మాట్లాడాలంటే నాకు అసలు ఇంట్రెస్ట్ రాదు. ప్రశాంతంగా కూర్చొని ఒక్కదాన్ని డోర్ వేసేసుకొని బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి నాకు నచ్చినట్టుగా ఏదైనా చెప్పాలనుకుంటే చెప్పడానికి, ఏదైనా మ్యాటర్ కన్వే చేయడానికి ఈజీగా ఉంటుంది. మెయిన్ ప్రశాంతంగా ఉంటుంది, తొందరగా అయిపోయినట్టు ఉండదు, హడావుడిగా కూడా ఉండదు అసలు. ఇట్లా కొంచెం ఎప్పుడైనా నైట్ టైం ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వడం మర్చిపోతే కనుక పొద్దున్నే ఇస్తే తలనొప్పి వస్తుంది అనమాట. పెట్టాలి అవసరమా అనిపిస్తుంది ఒక్కోసారి. అలాగా చాలామంది నిన్న పెట్టిన వీడియోలో మంచి మంచి కామెంట్స్ పెట్టారు. అలాగే ఒక సిస్టర్ అడిగారు, 7 శనివారాల వ్రతం చేయడానికి అక్క మంచి రోజు ఉందని. ఇప్పుడైతే మ్యాక్సిమం మంచి రోజు అయితే ఏమీ లేవు ఇప్పుడంటే ఇప్పుడున్న ఈ 1 వీక్ 10 డేస్లలో. అందుకనేసి మేము కూడా వుడ్ వర్క్ చేయించడానికి, మామూలు వ్రతాల వాటికైతే లేదు, వుడ్ వర్క్ కోసం జస్ట్ స్టార్ట్ చేయడానికే కాబట్టి గృహప్రవేశాలు, పెళ్ళిళ్ళు, వ్రతాలు వాటికైతే లేదంట, పెద్ద పెద్ద వాటికి. ఇంకా లాస్ట్ థర్స్డే రోజు మంచిగా ఉంది అని అంటే కొంచెం మేము పూజ అది చేయించేసాము అంతే. అయ్యగారిని అడిగితే తెలిసింది మాకు కూడా, ఆ గురువారము శుక్రవారము అనేసి 2 రోజులు. ఇప్పుడైతే ఏం లేమో, ఉంటే ఖచ్చితంగా నీకు మళ్ళీ ఎప్పుడైనా నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు వ్లాగ్లో చెప్తాను. నేను చెప్పిన విధానాన్ని, చెప్పిన మాటలు అందరికీ నచ్చాయి కానీ ఒక ఆవిడకి నచ్చలేదు. ఏంటో తెలుగులో పెట్టింది కానీ ఆ కామెంట్ నాకు అర్థమైంది అయితే నేను రిప్లై ఇచ్చాను నాకు అర్థమైనంత వరకు. అదేంటో నాకు చాలాసేపు 4-5 సార్లు చదివిన తర్వాత అర్థమైంది. టైపింగ్ అంటే సరిగ్గా రాలేదో తెలుగు ఏమో తెలియదు కానీ ఫస్ట్ మాత్రం ఉమాగారనే రెస్పెక్ట్ ఇచ్చారు. ఆ తర్వాత మాత్రం తెలుగులోనే రాశారు. ఎగస్ట్రాలు ఎక్కువ కదా అని నాకైతే అనిపించింది. నేను చదివిన దానికైతే అది కరెక్టే అయితే నేను ఇచ్చిన రిప్లై కరెక్టే అయ్యి ఉంటుంది. లేదు అంటే ఒకవేళ మీరు కూడా నిన్న పెట్టిన వీడియోలోకి వెళ్ళి ఒకసారి చెక్ చేసి ఏం ఐడి ఉంది ఉందనుకుంటా, మరి ఉందో లేదో డిలీట్ చేశారో తెలియదు కానీ చూడండి. మహమ్మద్ ఇంకా ఏదో ఉంది పక్కన పేరు, నాకు అంత గుర్తులేదు ఐడి, జస్ట్ చూశానంతే.
అది ఉందన్నమాట. ఒకవేళ నేను పెట్టింది అవును అని పెట్టేశాను, హా అని పెట్టాను, రిప్లై కూడా ఇచ్చాను, డిలీట్ ఏం అలాగే ఉంది. మీకు ఎలాగ అర్థమైందో ఆ కామెంట్, ఒకవేళ నేను పెట్టింది నేను అనుకున్నది కరెక్టేనా లేదా నేనే మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నాను అనేది తప్పకుండా ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నిన్నటి వీడియోలోకి వెళ్ళి కామెంట్ అనేది ఇంకా అలాగే ఉంచాను, మరి వాళ్ళు డిలీట్ చేశారు ఉంచారో నాకు తెలియదు, కానీ చూసి అది కరెక్టేనా కాదా అని చెప్పండి ఏంటి అనేది. అసలు నార్మల్గా అయితే ఎలా పెట్టినా కొంచెం అక్కడక్కడ మిస్టేక్స్ ఉన్నా సరే అర్థమవుతుంది చదివితే ఒక 2-3 సార్లు. నాకైతే అలాగ అనిపించింది చదివిన తర్వాత, ఎందుకు అలా అనిపించింది నాకు తెలియదు మరి ఆవిడికి. అంటే కొంతమందికి అందరికీ అందరూ నచ్చాలని లేదు కదా, కొంతమందికి పడకపోవచ్చు, కొంతమందికి నచ్చుతారు, కొంతమందికి నచ్చ, మనకు కూడా అంతే కదా. కొంతమంది నచ్చిన వాళ్ళకి ఎందుకు నచ్చుతున్నారు వీళ్ళకి అని, వీళ్ళకి ఎందుకు నచ్చట్లేదు అని ఎవరి అభిప్రాయం వాళ్ళకు ఉంటుంది. అదే షేర్ చేశారు. నాకు మాత్రం కామెంట్ అర్థం కాలేదు అంతే. ఆవిడ ఫీలింగ్ నేనేం అనట్లేదు, కానీ నాకు తెలిసి లేడీసే అనుకుంటున్నాను. అది ఒకవేళ మీరు ఇంట్రెస్ట్ ఉంటే, టైం ఉంటే కనుక తప్పకుండా ఒకసారి వెళ్ళి చూసి అదేనా కాదా అని కామెంట్ అయితే చేయండి. ఇక్కడ వచ్చేసి రైస్ కూడా యాడ్ చేసేసుకున్నాం మనము, అయిపోయింది. ఇంకా మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు కొంచెం హీట్ అయ్యేంత వరకు ఉంచి ఆ తర్వాత కుక్కర్లో పెట్టేసుకుంటే ఆటోమేటిక్గా అయిపోతుంది. ఈ కుక్కర్ మాత్రం దీంట్లో పప్పు, రైసు, కూరలు, నాన్ వెజ్, వెజ్, సాంబారు అన్నీ చేసుకోవడానికి వస్తుంది. ఇది మనకి ప్రమోషన్కే వచ్చిందనమాట, గీక్ రోబో కుక్ అని. దాదాపుగా 4 ఇయర్స్ బ్యాక్ వచ్చింది. అప్పటి నుంచి యూజ్ చేస్తూనే ఉన్నాను, మంచిగా వర్క్ అవుతూనే ఉందన్నమాట. చాలా బాగా అవుతుంది. 24 అవర్స్ రైస్ అనేది హీట్ ఉంటుంది అనమాట. ఇక్కడ అల్లం పచ్చడి, పావు కిలో అల్లం, పావు కిలో బెల్లం, పావు కిలో చింతపండు తీసుకొని అల్లాన్ని నీట్గా పొట్టు తీసి ఆరబెట్టి చిన్న చిన్న ముక్కలు కోసి నూనెలో బాగా వేయించాలి. ఎండుమిర్చి కూడా నూనె వేసి వేయించుకోవాలి. బెల్లం తురుము పెట్టుకోవాలి. చింతపండు ఏమో నీట్గా కడిగి కాసేపు వేడి నీళ్ళల్లో అలా పెట్టి ఉంచాలన్నమాట. దాని తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని మనం మిర్చి వేయించేటప్పుడే ధనియాలు, జీలకర్ర, కొంచెం మినప్పప్పు వేసేసుకొని ఫ్రై చేసుకొని ఇలా అంతా మిక్స్ చేసి కాసేపు చింతపండు వాటర్లో, బెల్లం వాటర్లో ఉంచితే మనకి మెత్తగా మెదిగి తొందరగా మెదుగుతుంది అనమాట. మిక్సీలో వేసిన దేని దానికి అల్లం పీచు పీచుగా ఉంటుంది, మిరపకాయలు డ్రైగా ఉంటాయి కదా. అలా చేసేదానికంటే నాకు ఇది ఈజీ అనిపిస్తుంది. అన్నీ రెడీ అయిన తర్వాత అన్నీ ఒక గిన్నెలో వేసేసుకొని కాసేపు అలా పెట్టేస్తాను. లేదంటే ఒక పూట పెట్టినా పర్వాలేదు, మెత్తగా అవుద్ది కదా, తొందరగా మెదుగుతుంది. అసలు మనం మామూలుగా ఇట్లా ఆన్ చేయంగానే 1-2 పల్స్కే ఇట్లా మెత్తగా అయిపోతూ ఉంటుంది. నాకైతే బాగా నచ్చింది. ఇడ్లీ, దోశ, చపాతీలోకి చాలా చాలా బాగుంటుంది. పల్లి చట్నీ కాంబినేషన్తో తింటే ఇంకా బాగుంటుంది అనమాట. ఇది మీకు కావాలంటే తాలింపు వేసుకోవచ్చు, లేదు ఇష్టం లేదు అనుకుంటే తాలింపు అలాగే తినేయచ్చు. నేనైతే తాలింపు ఏం వేయను, టిఫిన్స్లోకే కాబట్టి. నేనేంటంటే కొంచెం స్వీట్గా ఉండేలాగా కొద్దిగా బెల్లం ఎక్కువ తీసుకుంటాను. ఈక్వల్ క్వాంటిటీ కంటే కొద్దిగా బెల్లం ఎక్కువ తీసుకుంటాను, పిల్లలు కొంచెం కారం తినరు అనేసి. అలాగే పొద్దున్నే అల్లం తింటే మంచిది అంటారు కదా, డైరెక్ట్గా తినలేము తాగలేమని నేను ముందు వీడియోస్లో కూడా చెప్పాను, అందుకే చెప్తున్నాను. అల్లం చట్నీ తింటే వాతం లాంటివి చేయకుండా ఉంటుంది, చాలా మంచిది కూడాను హెల్త్కి. ఇలాగా కొద్ది కొద్దిగా ఒక్కొక్క వాయిగా తీసుకుంటూ వేయాలి. యాక్చువల్లీ ఇక్కడ ఏమైందంటే కొత్త మిక్సీ తీసుకున్న రోజు అల్లం పచ్చడి పడదామనేసి డిసైడ్ అయ్యాను. యాక్చువల్గా మిక్సీ కూడా రెండోసారి ఫస్ట్ రిటర్న్ పెట్టామని చెప్పాను కదా, అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇది వచ్చింది, సేమ్ కంపెనీ సేమ్ అలాగే. ఇది మాత్రం చాలా బాగుంది. యాక్చువల్గా ఈ బిట్టు వేరే ఫోన్లో తీసుండే, తర్వాత ఇదేమో నా దగ్గర ఉన్న ఫోన్లో తీసాము. ఫస్ట్ ఫ్లెగ్ అది పెట్టేసుకొని దేవుడికి దండం పెట్టుకొని బొట్టు పెట్టేసి తర్వాత పచ్చడి మిక్సీ పట్టాను. అది ఇది రెండు ఆ ఫోన్లోకి ఈ ఫోన్లోకి పంపించేసరికి ఫస్ట్ రావాల్సింది వెనక, వెనక రావాల్సింది ముందు వచ్చేసింది అనమాట. సగం సగం అల్లం పచ్చడి పట్టిన తర్వాత నాకు మిక్సీ అది పాడైపోయింది పాతది, ఇంకా అది అలాగే ఉంచేసాను. ఈలోపు ఇది రైస్ అయ్యేసరికి నేను పెట్టేశాను. పలావ్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఒకవేళ నచ్చితే కనుక ఎప్పుడైనా ట్రై చేయొచ్చు మీరు. అయిపోయింది. తమ్నైల్ కోసం పైన అట్లా కొంచెం కలర్ఫుల్గా ఉండడం కోసం వేస్తాము. మా వారు కూడా తినేసారనమాట. యాక్చువల్గా నిన్న మొన్న 3 డేస్ నుండి లేరు కదా, నైట్ వచ్చేసరికి, నైట్ కాదు సారీ తెల్లారింది, 6:30 అయింది వచ్చేసరికి. తెల్లవార్లు చేశారు షూటింగ్. మార్నింగ్ 7:30కి వెళ్తే మళ్ళీ ఈరోజు మార్నింగ్ 7:30కి వచ్చారనమాట. నైట్ మొత్తం షూటింగ్ జరిగింది. వచ్చి పడుకున్నారు, ఇంకా లెగలేదు. అంటే లెగలేదు మీన్స్ బ్రష్ చేసుకొని ఇంకా స్నానం చేసేసి, శివరాత్రి కదా, దేవుడికి దండం పెట్టుకొని పడుకున్నారు. పాప నైట్ మొత్తం నిద్ర లేదు కాబట్టి నేను మా దీవెన్ బాబే లెగిచాము. ఇంకా మేము ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ చిన్నగా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, అందుకే డోర్ దగ్గరికేసి. అలా ఉంటుంది ఎవరి కష్టం వాళ్ళకి. ఇది కూడా ఫుల్ వీడియో పెట్టేశాను. మటన్ కర్రీ చేసామన్నమాట దీంట్లో. ఇది ఒక సండే రోజు చేసింది. చెప్పాను కదా ఏ రెసిపీ చేసినా అట్లా ఫోన్ దగ్గర ఉంటుంది కాబట్టి షూట్ చేసి పెట్టుకోవడము. వ్లాగ్ అయితే కనుక ఇంకా ఖచ్చితంగా మొత్తం ఒకటే రోజు ఉంటుంది అనమాట. ఫుల్ డే వ్లాగ్ కానీ, ఈవినింగ్ రొటీన్ కానీ, మార్నింగ్ రొటీన్ కానీ ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది. చాలామంది వ్లాగ్సే ఇష్టపడతారు మనవి రెసిపీస్ కంటే కూడాను. నేను కూడా వెజ్ నాన్ వెజ్ ఛానల్లో రెసిపీస్ చేయడం చాలా ఏమంటారు తగ్గించేసానమాట, కుదరట్లేదు. షార్ట్స్ అన్నా పెడదాము చిన్న చిన్నగా అనేసి చూస్తున్నాను, చూడాలి. మామూలుగా పెద్ద వీడియో చేయడానికైతే కొంచెం టైం ఎక్కువ తీసుకోవాలి, ఎడిటింగ్ చేయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, చాలా టైం పడుతుంది నిజంగా.
కాబట్టి షార్ట్స్ అన్న పెడదామని ట్రై చేస్తున్నా. కాకపోతే పెట్టినవి దేంట్లో చేసినవి నేను షార్ట్ లాగా కన్వర్ట్ చేసేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చేసి మా పల్లెలోనే పెడుతున్నాను. వీలుంటే మాత్రం ఇంకా కొంచెం అవి కూడా వెజ్ అయినా చేస్తాను కనీసం అనుకుంటున్నాం. ఒక 2 డేస్ అయిన తర్వాత ఇంకా పిల్లలు స్కూల్కి యాజ్ టీజ్గా హాలిడేస్ కదా ఇప్పుడు, శివరాత్రి హాలిడేస్, నెక్స్ట్ డే కూడా హాలిడే ఇస్తారనుకుంటా, జాగారం అవి చేస్తారు కదా, చూడాలి. ఇంకా స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ అయిన తర్వాత ఏదో ఒక రెసిపీ షేర్ చేస్తాను. మొన్న పెట్టిన చట్నీ రెసిపీ బాగా నచ్చింది అందరికీ, టమాటో చట్నీ గోంగూర అది కూడా. ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడొచ్చు. ఈరోజు మాత్రం మొత్తం అంతా రెసిపీసే ఉంటాయి, మ్యాక్సిమం అవే ఉంటాయి అన్నీ. నిన్నటి వీడియోలో కామెంట్ చేశారు ఒకరు, వాళ్ళు కూడా అపార్ట్మెంట్ తీసుకున్నారంట. చాలా చాలా సంతోషం అండి ఇల్లు కొనుక్కున్నందుకు. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కంగ్రాచులేషన్స్. చాలా హ్యాపీగా అనిపించింది నాతో షేర్ చేసుకోవడము. అలాగే ఈ మంత్లో చాలా వరకు పెళ్లి రోజులు, పుట్టినరోజులు చాలా ఉన్నాయి. పుట్టినరోజులు తక్కువ కానీ పెళ్లి రోజులు అయితే చాలా ఉన్నాయి అన్నమాట. ఏదో ఒకటి వాట్సాప్లో స్టేటస్ కానీ, రీల్స్ చూస్తున్నా, యూట్యూబ్ షార్ట్స్ చూస్తున్నా, మొత్తం అన్నీ పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళే ఉంటున్నాయి ఫిబ్రవరి మొత్తం. మరి అప్పట్లో పెళ్ళిళ్ళు ఉన్నాయి, ఇప్పుడు ఎందుకు మంచి రోజులు లేవు నాకు అర్థం కావట్లేదు. ఈ మంత్ కూడా ఫిబ్రవరే కదా, ఇప్పుడు ఎందుకు మంచి రోజులు లేవు అంటే ఇయర్ ఇయర్ కొంచెం చేంజ్ అవుతూ ఉంటుంది కదా, అధిక మాసం అని అలాగా డిఫరెన్స్ వస్తూ ఉంటుంది ఒక్కొక్క ఇయర్కి, అందుకనే అనుకుంటా. ఫిబ్రవరి ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు నాకు తెలిసి అయితే నేను రోజు ఏదో ఒకటి మాత్రం మ్యారేజ్ డే మాత్రం ఖచ్చితంగా చూస్తున్నా, వింటున్నా కూడాను. అంటే ఎక్కువగా అవుతాయి అనుకుంటా ఈ మంత్లో, మాఘమాసం ఇంకా ఆ టైంలోనే ఎక్కువ ఉంటాయి ముహూర్తాలు నాకు తెలిసి. ఇంకోటి ఏంటంటే 2012లో 13లో కూడా చాలా వరకు పెళ్ళిళ్ళు ఎక్కువ అయ్యాయంట ఆ ఇయర్ మాత్రము. మా పెళ్ళప్పుడు కూడా ఫంక్షన్ హాల్స్ దొరకడమే చాలా కష్టమైపోయింది. వెతకంగా వెతకంగా అది కూడా తిరగా తిరగా ఒక ఫంక్షన్ హాల్ దొరికిందనమాట. ఖమ్మంలో వేముల ఫంక్షన్ హాల్ అని ఉంటుంది, రైల్వే దాని దగ్గర. అంతే, నాకు అంతే అడ్రస్ తెలిసి మిగిలింది తెలీదు. యాక్చువల్లీ నేను పుట్టి పెరిగింది అక్కడైనా సరే నాకు కొన్ని కొన్ని ఏరియాలు తప్ప చిన్నప్పటి నుంచి తిరిగినవి అసలు తెలియదు. ఇప్పుడు తిరుగుతుంటే తెలుస్తుంది, ఓ ఇటు సైడ్ ఈ బజార్ ఉంటుందా, అటు సైడ్ అది ఉంటుందా, ఇక్కడ ఇది ఉంటుందా అని. బండ గుర్తులు ఏంటంటే ఇంకా బస్ స్టాండ్ అనమాట. బస్ స్టాండ్, కాల్వొడ్డు ఖమ్మంలో, గాంధీ చౌక్. నేను నా చిన్నప్పుడు మా అమ్మ తీసుకెళ్తే వెళ్తాం కదా, గాంధీ చౌక్ ఇంకా కాల్వొడ్డు, బస్ స్టాండ్, ఇవి మాత్రం బాగా ఫేమస్.
నాకు తెలిసిన ఏరియాలు. ఇప్పుడైతే మామూలుగా అన్నీ తెలుసు. ఇంకా వైరా రోడ్ అని, అటు నుంచి ముస్తఫా నగరు, అటు ఇటు మొత్తం ఇదంతా ఇప్పుడు అలవాటు అయిపోయింది, తెలిసిపోయింది. తిరగడము, పేర్లు కూడా తెలుస్తున్నాయి. ఇంతకుముందు అంత తెలిసేది కాదు. ఆ మూడే మూడు ఫేమస్ అనమాట నా చిన్నప్పుడు నాకు తెలిసినవి. ఖమ్మం అంటే అదే. ఇంకా ఖమ్మం అంటే మ్యాక్సిమం కాలువొడ్డు, గాంధీ చౌకు. ఏమైనా కూరగాయలు సరుకులు తెచ్చుకోవాలన్నా, బ్యాంక్ పని ఏదైనా ఉన్నా సరే ఎక్కువగా అటే వెళ్ళి, షాపింగ్కి అయినా సరే అటే వెళ్ళేదన్నమాట. అక్కడే షాప్స్ ఉంటాయి కదా, ఫ్యాన్సీ షాప్ అయినా, గిన్నెలకి, బట్టలకి ఏదైనా. నేను తిరిగింది అయితే అటు సైడే. కాలేజీకి వెళ్ళినప్పుడు ఇంకా నేను ఖమ్మంలో శ్రీ చైతన్య కాలేజ్ అనమాట, అటు వెళ్ళినప్పుడు అప్పుడు వైరా రోడ్డు అంతవరకు ఇంకా కట్టు అక్కడితోటి అంతే. ఈ రెసిపీ ఆల్రెడీ మీరు నిన్న షార్ట్ వీడియోలు చూసే ఉంటారు. ఒకటేమో వ్లాగ్స్ కోసం షూట్ చేసాము, ఇంకోటేమో షార్ట్స్ కోసము. రెండు ఫోన్లు పెట్టుకొని ఒకటేమో ట్రైపాడ్ పెట్టేసుకొని రింగ్ లైట్కి, ఇంకోటేమో మన చేతిలోనే దగ్గర ఉంటుంది కాబట్టి షార్ట్స్ అవి షూట్ చేసుకోవడానికి ఉంటుంది. షార్ట్స్ అంటే ఏంటంటే మనకి షార్ట్ వీడియో చూసిన వాళ్ళు నచ్చితే ఫుల్ వీడియోలోకి వెళ్తారు. మన ఛానల్కి ప్రతి షార్ట్ వీడియో కింద ఫుల్ వీడియో లింక్ ఉంటుంది కాబట్టి చూడాలనుకున్న వాళ్ళు చూస్తారు.
వస్తున్నావు, నేను షార్ట్ వీడియో తీస్తాను.
మెయిన్ షార్ట్స్ వల్ల మనకి పెద్ద మనీ ఏం జనరేట్ అవ్వదు, కానీ సబ్స్క్రైబర్స్ కానీ లేదంటే ఫుల్ వీడియో చూడాలనుకున్న వాళ్ళు చూస్తారు. అందుకోసమే షార్ట్స్ పెట్టడము. బాగా పోతే కానీ మనకి డబ్బులు అనేవి రావన్నమాట, సబ్స్క్రైబర్స్ కోసం అంతే.
ఇది చూడు,
మెయిన్ మనకి సబ్స్క్రైబర్సే కదా, వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ చాలామంది మనకి మామూలుగా వైటీ స్టూడియోలో చూసినప్పుడు సబ్స్క్రైబర్స్ కంటే నాన్ సబ్స్క్రైబర్సే చాలామంది వీడియో చూస్తారు.
నీట్గా అక్కడ తీసి దాంట్లో పెట్టు.
అంటే ఆటోమేటిక్గా రోజు చూస్తూ ఉంటే యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తూ ఉంటుంది, వాళ్ళ వీడియో వస్తూనే ఉంటుంది అనమాట.
నడుచుకుంటూ పోయింది ఇవాళ కూడా.
మనకి ఒక రోజులో 2-3 సార్లు చూసామనుకోండి అదే వీడియోని ఆటోమేటిక్గా అదే వస్తుంది. ఇన్స్టాలో కూడా అలాగే వస్తాయి అనమాట. మనం ఫుడ్కు సంబంధించింది చూస్తే ఫుడ్కు సంబంధించింది, దేవుళ్ళో చూస్తే దేవుళ్ళవి, డెకరేషన్ చూస్తే డెకరేషన్వి, హోమ్ టూర్వి అవి చూస్తే ఇంటీరియర్లు చూస్తే ఇంటీరియర్వి, అన్నీ అవే వస్తుంది.
ఉందిగానే ఎగ్జామ్స్ అయిపోయినాయి అన్నాడంట. సరే సరేలే దీవెన్, ఆటోలో చెప్పిండు నాకు.
ఇంకోసారి ఏమనిపిస్తుంది అంటే మన మూడుని బట్టి కూడా ఇన్స్టాగ్రామ్ అది విని మన ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది, ఏడుపుతో ఉంటే ఏడుపు కొట్టువి, సంతోషంగా ఉంటే సంతోషంవి, మనం ఏది ఆలోచిస్తే అదే ఇస్తుంది అనిపిస్తుంది నాకు. నాకైతే అలాగే అనిపిస్తుంది అనమాట. 90% అలాగే అనిపిస్తుంది. మనం ఏదన్నా మనసులో ఏదనుకోని మనం ఏది ఫీల్ అవుతామో ఓపెన్ చేయగానే అదే వస్తుంది. ఒకటి చూడంగానే ఆటోమేటిక్గా అదే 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 వస్తూ ఉంటుంది.
అంటే సండే మండే హాలిడే ఇస్తారేమో, శివరాత్రికి జాగారం చేసినాం కదా.
మీకు కూడా అట్లనే వస్తుందా? ఎక్కువ మీరు ఏదన్నా ఒక 2-3 సార్లు అది చూస్తే సెర్చ్ చేయకపోయినా సరే ఆటోమేటిక్గా అలాగే జరుగుతుంది. నాకు ఒకదానికి జరుగుతుందా, అందరికి అట్లనే వస్తుందా, నాకు అర్థం కాదు.
వీడియోస్ జరుగుతుంది.
అలాగనమాట. నాన్ సబ్స్క్రైబర్సే చాలామంది చూస్తున్నారు. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి ఇష్టం ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఏదైనా వీడియో పెట్టినా సరే మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
అయిపోయింది. రెగ్యులర్‌గా చేసే చికెన్ కర్రీ అనమాట ఇది.
ఇగో నాని, అల్లం పేస్ట్ ఫ్రిడ్జ్ లో పెడతారా?
మాట్లాడుతూ మాట్లాడుతూనే అన్ని రెసిపీస్ అయిపోయాయి. మామూలుగా బయటకు వెళ్ళినప్పుడు కూడా ఒకళ్ళే వెళ్ళిన దానికంటే బోర్‌గా, బిడియంగా, భయం భయంగా ఉంటది.
దీవెన్ బాబు,
పక్కన ఎవరైనా ఉంటే మాత్రం ఎంతసేపైనా మాట్లాడుకుంటూ, మాట్లాడుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటాము.
దీవెన్,
తెలీదు ఎంత దూరం నడిచామో కూడా, వాకింగ్ అయినా ఎటన్నా వెళ్తున్నా సరే. చాలామంది అరుణాచలం ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉందక్క అని అడిగారు. అరుణాచలం వెళ్ళడం మేము ఇది సెకండ్ టైం అనమాట.
ఫ్రిడ్జ్ లో జాగ్రత్త, మూత పడితే టప్పుకొని పడిపోయింది అంతా.
ఇంకా మళ్ళీ వెళ్ళంగానే మళ్ళీ వెళ్ళాలనిపిస్తూనే ఉంటది. ఒక 1 మంత్ అలా కాంగానే అక్కడ నుంచి రావాలనిపించదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ రావాలనిపించదు. దేవుని దర్శనం చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ వెళ్ళి చూస్తే బాగానే మా వారు ఈసారి మళ్ళీ వెళ్దాం ఆ దర్శనానికి అని. యాక్చువల్‌గా ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు మేము నడిచి నాకు కాళ్ళ నిండా బొబ్బలు వచ్చాయన్నమాట. గిరి ప్రదక్షిణ చేశాను కానీ దర్శనం అయితే చేసుకోలేదంటే ఇంకా నిలబడడానికి కూడా అవ్వలేదన్నమాట. మొత్తం బొబ్బలు వచ్చేసాయి. అందువల్ల నేను లాస్ట్ టైం దర్శనం చేసుకోలేదు. ఈసారి మాత్రం లాస్ట్ టైం చేసుకున్నందుకు డబల్ బ్లెస్సింగ్స్ ఇచ్చినట్టు శివయ్య నాకు. అసలు ఎవ్వరూ లేకుండా, నెట్టుకోకుండా, జనాలే లేకుండా ఎంత ప్రశాంతంగా జరిగిందంటే జస్ట్ కొద్దిసేపట్లోనే వెళ్ళేసి వచ్చేసి దేవుడి ముందు నిలబడడానికి టైం కూడా దొరికిందనమాట. అంత బాగా జరిగింది. అందుకే పోయినసారి అవ్వలేదేమో అనిపిస్తుంది నాకు. ఇంత మా వారు ఊరికంటా ఉన్నారు, నిజంగా నువ్వు చాలా లక్కీ ఉమ్మ, చాలా అదృష్టం, చాలా అదృష్టం అని. ఇంతసేపు చూడడం, ఇంత అసలు ఎవ్వరు ఏ గోల లేకుండా ప్రశాంతంగా గుళ్ళోకి వెళ్ళి క్యూలో వెళ్ళి, అంటే మామూలుగా ఉన్నారు జనాలు ఆ రోజు. దర్శనం చేసుకోవడం చాలా బాగా అనిపించింది. దేవుణ్ణి అయితే మంచి కళ్ళారా ఎక్కువసేపు చూసాం, ఆ నుంచి కదలాలనిపించలేదన్నమాట. మళ్ళీ వెళ్ళాలనిపించింది, అలా అనిపిస్తది. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మాత్రము మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు, ఎందుకంటే సమ్మర్లో మే నెలలో మిడిల్లో వెళ్ళామన్నమాట. ఆ టైంలో వెళ్ళడం వల్ల కాళ్ళు బాగా సాక్స్లు వేసుకున్నాం రెండు రెండు జతలు, అయినా సరే కాళ్ళు మొత్తం కాలిపోయి బొబ్బలు వచ్చినాయి. నాకు మాత్రం, ఎవ్వరికి రాలేదు, నాకైతే ఫుల్గా బొబ్బలు వచ్చేసాయి అనమాట.
వీడియో షూట్ చేస్తున్నది
ఈసారి అసలు ఒక్క బొబ్బ రాలేదు, కాళ్ళు నొప్పి రాలేదు, అసలు ఎక్కడ అంటే నార్మల్గా నొస్తున్నాయి అని కూర్చున్నది కూడా లేదు.
చికెన్
అట్లా జరిగిందనమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించింది, చాలా బాగా జరిగింది. ఒకవేళ వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళొచ్చు.
ఎందుకు పని చేయదు? మీరు ఛార్జింగ్ పెట్టాక నేను పైకి పెట్టడానికి పనికి వస్తుంది.
మనం వెళ్ళాలనుకుంటే కాదు కానీ మనం ఎన్నైనా అనుకుంటాం, అవి జరగాలి కదా. శివుడు మనకి ఏ దేవుడైనా సరే రప్పించుకోవాలనుకుంటే వెళ్ళే టైం వస్తే కనుక తప్పకుండా ఖచ్చితంగా వెళ్తాము, వెళ్ళాలని కోరుకోండి. కాకపోతే నడిచేటప్పుడు ఏంటంటే కొంచెం కొత్త వాళ్ళకైతే కనుక కొంచెం ఎక్కువసేపు కాళ్ళు పట్టేసి నొప్పులు, మసాజ్లు, స్ప్రే చేసేవాళ్ళు, కాళ్ళు ఒత్తేవాళ్ళు, జెండు బామ్ ఇట్లా రాయడము, లేదంటే మసాజర్వి అక్కడక్కడ ఉంటూ ఉంటాయి అన్నమాట. అన్నీ మనకి ఏముండదు, మామూలుగా షాప్స్ ఉంటూనే ఉంటాయి. ఆల్రెడీ చూసే ఉంటారు, చాలామంది చూసే ఉంటారు. కాకపోతే నడిచేటప్పుడు ఏంటంటే ఎక్కువగా బ్లడ్ సర్క్యులేషన్ అయిపోయి కాళ్ళు చేతులు వాస్తాయి అనమాట. వేళ్ళు అయితే ఇంతలా వాసాయి అనమాట నాకు. బ్యాంగిల్స్ కూడా టైట్ అయిపోయాయి ఈసారి చేతులు. కాళ్ళు ఏం అవ్వలేదు, కాళ్ళు కొంచెం దూరం వెళ్ళాక వాసినాయి. కానీ మళ్ళీ వచ్చేసరికి యాజ్ టీజ్గా మళ్ళీ గోపురం దగ్గరికి వచ్చేసరికి మళ్ళీ తగ్గిపోయాయి. చేతులు మాత్రం ఎక్కువ ఇట్లా వాచాయన్నమాట చేతులు. మా దీవెన వచ్చి మధ్య మధ్యలో నన్ను డిస్టర్బ్ చేస్తూ ఉంటా చెప్తూ ఉంటే. అట్లా జరిగింది. ఓన్లీ అరుణాచలం మాత్రమే వెళ్ళేసి వచ్చేసాము. ఇంకొకటి తిరుపతి ఒకటి ఉందన్నమాట. ఇంకప్పుడు ఎప్పుడవుతుందో చూడాలి.
ఎవరు ఎక్కువ వచ్చినాయి స్పీడ్స్?
వెంకన్న స్వామి దర్శనం కూడా చేసుకోవాలి.
ఎవరికి మీరు తెలంగాణ కాంగ్రెసేనా?
మనం అలా వెయిట్ చేస్తూనే ఉండాలన్నమాట. మనకు అది ఎప్పుడవుతుందో సడన్గా వస్తుంది. పిలుపు వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా వెళ్ళాల్సిందే.
మీ దగ్గర ఏమొచ్చింది మరి?
ఈసారి దర్శనం మాత్రం అసలు మామూలుగా లేదనమాట. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది, మర్చిపోలేము. నడవడం కూడా అసలు నాకు మామూలుగా అసలు ఏమన్నా నొప్పి కానీ బొబ్బలు కానీ ఏమన్నా కుచ్చుకోవడం కానీ అస్సలు లేదు. ఇక్కడ చూడండి, నేను ఒక చేత్తో అది పెట్టుకొని ఒక చేత్తో ఇది చేసి పక్కన పెట్టుకుంటాను. గిన్నెలో వేసుకొని పెట్టుకోవచ్చు కానీ మళ్ళీ నాకు గిన్నెలో వేయడము, అదంతా దాంట్లో తీసేయడము, మళ్ళీ అది క్లీన్ చేయడము, పాపం మా పని గిన్నెలు ఎక్కువ అవుతాయి అనేసి నేను సపరేట్ సపరేట్ గిన్నెలో వేసుకోను. అందరికీ తెలుస్తూ ఉంటుంది కాబట్టి నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు చెప్తాను నేను ఎంత క్వాంటిటీ వేసాను అనేది నాకు తెలుసు కదా, అందుకే అలాగ వేస్తూ ఉంటాను. ఇంకా కిచెన్లో ఉన్నవన్నీ కూడాను ఇల్లు షిఫ్టింగ్ అయ్యే టైంకి మొత్తం అంతా క్లీన్ చేసేసుకోవాలన్నమాట. ఆల్రెడీ నేను ఈ మధ్య ఒకసారి చేయించాను. మళ్ళీ ఇంకొక 1 మంత్ తర్వాత కొన్ని కొన్నిగా కొన్ని కొన్నిగా అన్నీ క్లీన్ చేసేసుకొని ఇల్లు షిఫ్టింగ్ కోసం రెడీ చేసేసుకోవాలి. కొన్ని కొన్ని తీసేసే ఉన్నాయన్నమాట పాతవి. నేను ఆల్రెడీ ఎప్పటికప్పుడు ఇంట్లో అసలు పాత ఉంచనే ఉంచను. అది ఏదైనా కొంచెం పగిలిపోయినా సరే ఇంకా నీళ్లు కారుతూ ఉంటాయి. బాటిల్ కూడా అంతే, కొంతమంది పగిలిపోతాయి, అవి డ్రాప్ డ్రాప్ పడుతూనే ఉంటాయి. అంటే ఎలవడం అంటారు కదా, చుక్కలు లైట్గా పడుతూ ఉంటే అవి అట్లనే ఉంచుతారనమాట పక్కన పెట్టేసి. అది దేనికి పనికిరాదు కూడా, పోనీ వాడడం కానీ మొక్కలకు పనికిరాదు, వాటర్ వేసుకోవడానికి పనికిరాదు, దేనికి పనికిరాదు.
దీవెన్ ఫ్రిడ్జ్ లో నిమ్మకాయ ఉంటది తీసుకురా, డోర్కి నిన్న పెట్టావుగా.
ఒకటి ఒకటి అలా పెట్టి మొత్తం పేరుకుపోతూ ఉంటాయి ఇంట్లో. నాకు అసలు ఎక్స్ట్రా ఏమైనా చెత్త ఉంటే మా ఆయన అప్పుడే అంటారు, అన్ని పడేసినవి ఇక అన్ని పడేసి నిన్ను కూడా పడేయాలని. నాకు అసలు ఇష్టం ఉండదు అలాగా, ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకోవడమే ఇష్టం అనమాట. అందుకే మ్యాక్సిమం పాత పాత వస్తువులు ఏవి కూడా ఉండవు. సంక్రాంతి పండుగ అప్పుడు కూడా అంతే కదా, మనకి రైతులకైతే పాపం ఊరికే ఇల్లు క్లీన్ చేసుకోవడానికి కుదరదు కాబట్టి సంవత్సరం మొత్తం మీద ఒకటేసారి అన్ని తోముకోవడం, పెట్టుకోవడం, క్లీన్ చేసుకోవడం, పాత వస్తువులు ఏమైనా ఉంటే దాంట్లో పడేయడం అట్లా చేస్తూ ఉంటారు. ఆ చెత్త కవర్లు, మామూలుగా పగిలిపోయిన వస్తువులు, ఇరిగిపోయిన వస్తువులు అలా ఉంచకూడదు కూడాను, ఇంటికి దరిద్రం.
ఇటు ఇటు చూపించి వీడియో ఆపేసి ఫోన్ ఒకసారి ఇటు చూపించి.
ఇంట్లో ఎక్కువ సామాను ఉన్నా సరే ఇల్లు కూడా బరువు మోయలేదంట.